భారత్ అలాగే సౌత్ ఆఫ్రికా జట్ల మధ్య జరిగిన మూడో వన్డే మ్యాచ్లో యశస్వి జైస్వాల్ తన పంజాని విసిరాడు. అయితే నూట పదహారు బంతుల్లో పది ఫోర్లు రెండు సిక్స్లతో నూట ఏడు పరుగులతో అసలు విజృంభించేశాడు. ఇక రోహిత్తో కలిసి కోహ్లీతో కలిసి అడా ఎడా పెడా సౌత్ ఆఫ్రికా బౌలర్ల పైన విరుచుకుపడ్డాడు. ఈ క్రమంలో ప్లేయర్ ఆఫ్ the match అవార్డును కైవసం చేసుకున్న తర్వాత యశస్వి జైస్వాల్ ఏమన్నాడో ఒక్కసారి తెలుసుకుందాం. ఈ సిరీస్లో నాకు చాలా అద్భుతమైన సంతృప్తి కలిగింది. నిజం చెప్పాలి అంటే సెంచరీ వచ్చిన తర్వాత హండ్రెడ్ పర్సెంట్ భారమంతా దిగిపోయింది. చాలా ఎంజాయ్ చేశాను. నిజంగా కృతజ్ఞతతో ఉన్నాను. దేవుడి దయ వల్ల వచ్చిందేమో అనిపిస్తోంది. ఇక అక్కడ ఆ అవతల ఇంటర్వ్యూ చేసే వాళ్ళు ఏమన్నారంటే, రోహిత్తో మీ బ్యాటింగ్ ఎలా ఉంది అంటే, రోహిత్ భయ్యాతో చాలా చాటింగ్ జరిగింది. ఎలా ఆడాలి, టార్గెట్ ఎంత పెట్టాలి, ఏ టెంపోలో తిప్పాలి అనే డిస్కషన్ కూడా జరిగింది. నిజం చెప్పాలి అంటే ఆయన నాకు ఒక మూవింగ్ కోచ్ లాంటి వాడు. నేను ఏం చేసినా దాన్ని అప్రిషియేట్ చేయటం, నెక్స్ట్ బాల్కి ఏం చెయ్యాలి అనేది కూడా ఆయన నాతో చెప్తుండటం గమనార్హం. అయితే గత రెండు మ్యాచ్ల్లో స్టార్ట్ తీసుకున్నా కానీ కన్వర్ట్ చేయలేకపోయాను కదా. ఈసారి ఎలా కన్వర్ట్ చేయాలి, ఇన్నింగ్స్ని ఎలా బ్యాలెన్స్ చేయాలి అనే పూర్తి విషయాన్ని నాకు రోహిత్ భయ్య చెప్తేనే తెలిసాయి. ఎందుకనంటే నాలో ఎక్కడో ఒక చిన్న ల్యాగ్ కారణంగానే నేను ఆగిపోతూ వచ్చాను. కానీ ఎప్పుడైతే రోహిత్ భయ్య నాలో ఉన్న ఆ అడ్డంకిని తీసేసి నన్ను బ్యాలెన్స్ చేశాడో అప్పుడు అన్నీ సెట్ అయ్యాయి. కొన్ని ఓవర్లు అటాక్ చేయాలి, కొన్ని ఓవర్లు సింగిల్స్ తీరి తిరగాలి, ఇక అలాగే గేమ్ని నడపాలి. ఆ ప్లాన్ సూపర్ పనిచేసింది. ఈరోజు అగ్రెషన్ని కంట్రోల్ చేయాల్సి వచ్చిందా అని అడిగితే అవును, ఎక్కడ షాట్ ఆడాలి, ఏ షాట్ ఆడకూడదు, ఎంత దీర్ఘకాలంలో క్రేజ్ ఉండాలనే ఆలోచనని కంట్రోల్ చేసుకోవాల్సి వచ్చింది. కానీ మైండ్లో ఒక్కటే ఉంది, అవసరమైతే బౌలర్ని చార్జ్ చేయాలి, వెనకడుగు వేయకూడదు అంటూ చెప్పుకొచ్చాడు. అంతేకాకుండా విరాట్తో బ్యాటింగ్ ఎలా అనిపించింది అంటే, ఇక విరాట్ క్రేజ్కి వచ్చిన వెంటనే షాట్లు మూత మొదలు పెట్టేశాడు. మేమిద్దరం కంటిన్యూస్గా మాట్లాడుకున్నాం. ఇక విరాట్ కోహ్లీ నాకు చిన్న చిన్న టార్గెట్స్ ఇచ్చాడు. ఇంకొక ఇరవై బాల్స్ ఆడు, ఇంకొక పది ఓవర్లు ఉండు, ఇంకొక ఇంకొక నాలుగు ఫోర్లు కొట్టు, అలా అలా నువ్వు స్మాల్ టార్గెట్స్ పెట్టుకుంటూ వెళ్ళు, అది అది గనక ఉంటేనే నీకు హెల్ప్ అవుతుంది అని చెప్తూ వచ్చాడు. అలా తన మాటలు వింటూనే నేను సెంచరీ చేసేసాను. ఇక తనతో బ్యాటింగ్ చేయడం నిజంగా ఎంజాయ్మెంట్ అంటూ చెప్పుకొచ్చాడు.